30 సంవత్సరాలుగా chittoor పట్టణం అభివృద్ధికి నోచుకోలేదు. వాటికి ఒక ప్రణాళికగా మేము ఏవైతే ఈ chittoorని డెవలప్ చేయాలని అనేక సంక్షేమాలు, అనేక బిల్డింగ్లు కట్టడానికి ప్లానింగ్ ఉందో వాటన్నిటి బాధ్యతలు కూడా కొత్తగా chittoorకి వచ్చిన కమిషనర్ గారికి, అసిస్టెంట్ కమిషనర్ గారికి అప్పచెప్తూ వారికి కూడా మంచి పేరుంది. తాడిపత్రిలో ఈ ఏషియాలోనే the best municipality award వచ్చింది. ఆ రోజు మన ప్రసాద్ గారు లాంటి వ్యక్తుల వల్ల ఆ నియోజకవర్గ పేరు యావత్ ప్రపంచానికి తెలిసే విధంగా వారు పనిచేశారు అక్కడ. ఈ విషయం నాకు తెలిసిన తక్షణం మనకు కూడా ఇటువంటి అధికారులే కావాలి, మనం గెలిచాము, ప్రజలకు ఏదన్నా చేస్తే చిరస్థాయిగా మిగిలిపోవాలని వారిని మనం ఎన్నుకోవడం జరిగింది. వాళ్ళకు కూడా ఆల్ the best sir మీకు. మరీ ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమం 100 రోజులు పూర్తి చేసుకున్నాం. 100 రోజుల్లో తెలుగుదేశం ప్రభుత్వం మరియు ఎన్డీఏ కూటమి, అంటే తెలుగుదేశం ప్రభుత్వం, బీజేపీ, జనసేన మూడు పార్టీలు కలిపి ఎన్డీఏ కూటమిగా ప్రజల్లోకి వచ్చి మేము చెప్పిన హామీలు ఏవైతే సూపర్ 6 అనే ఒక మంచి మేనిఫెస్టో మన ముఖ్యమంత్రి గారు చెప్పారో వాటిని అమలుపరచడానికి నిత్యం 24 గంటలు మేలుకొని ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సంతోషంగా ఉండాలని భావించే ఏకైక వ్యక్తి ఎవరైనా ఈ ప్రపంచంలో మనకి ఒక అదృష్టవంతుడు దొరికాడు అంటే అది నారా చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే నేను గత 20-22 సంవత్సరాలుగా పక్క రాష్ట్రంలో పోయి బతకడానికి వ్యాపారాలు అవి ఇవి చేసుకుంటూ ఉండేవాడిని. అక్కడ వాళ్ళు చెప్పేవాళ్ళు, మాకు మీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి మా కర్ణాటకకి ముఖ్యమంత్రి అయ్యి ఉంటే మా కర్ణాటక కూడా ఎక్కడో ఉండేది అని చెప్పేవాళ్ళు. సో వాళ్ళు వీళ్ళు చెప్తూ ఉంటే వినేవాడినే కానీ చూసే భాగ్యం లేదు. మీ అందరి చల్లని ఆశీస్సులు, మీ యొక్క ఓట్ల వల్ల నేను ఇక్కడ chittoorకి వచ్చి నిలబడి mla అయ్యాక, ఆయనతో ప్రయాణం ప్రారంభించాక ముఖ్యమంత్రి గారితో వారు నిత్యం 24 గంటల ప్రజలకు మనం ఏం హామీ ఇచ్చినాం, వాటిని ఎలా నెరవేర్చాలి, వాటికి డబ్బులు ఎలా తేవాలి. ఆల్రెడీ మీ అందరికీ తెలిసినట్టు మన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎంత పని చేశాడంటే అన్ని సంస్థల్లో గోల్మాల్, ఆఖరికి దేవస్థానాలు, తిరుమల తిరుపతి దేవస్థానం కూడా నిన్న మొన్న చూస్తుంటే మేం తినింది అటువంటి లడ్డేనా అనే భయం పుట్టుకునింది. తిరుమల లడ్డు అంటే ఎంతో ప్రేమగా ప్రధానమంత్రి కూడా చెప్పులు తీసేసి ప్రసాదాన్ని తీసుకొని తింటాడు. అంటే అంత పవిత్రమైన ప్రసాదాన్ని కూడా కమర్షియల్గా ఆలోచించి ఒకరేమో ఆవు కొవ్వు నెయ్యి నుండి తీసి లడ్లు తయారీ అంటారు, ఇంకొకరు ఫిష్ ఆయిల్ అంటారు. మరి ఇప్పుడు సోషల్ మీడియాలో చూస్తే పంది నెయ్యి నుండి కూడా తయారు చేశారు అని చెప్తున్నారు. అంటే ప్రజలు ఒక అధికారాన్ని కట్టబెడితే చేతగాని ఒక మాజీ ముఖ్యమంత్రి ఇటువంటి పనులు చేసి ఒక దైవ ప్రసాదంగా భావించే హిందువులందరికీ కూడా ఇది కానీ నిజమైతే అతనికి జీవితమే ఉండదు. ఎందుకంటే ప్రజలు 151 మ్యాండేటరీ ఇచ్చారు. అతను ఏదో చేస్తాడు, వారి తండ్రి రాజశేఖర్ రెడ్డి లాగా మంచి పనులు చేస్తాడని ప్రజలు నమ్మి మ్యాండేట్ ఇస్తే ఇటువంటి పనులు చేస్తాడని ఇంకా అంటే ఇప్పుడే మన ప్రభుత్వం వచ్చినాము, గత ప్రభుత్వం ఏం చేసింది అని టైం వేస్ట్ చేయకూడదని మన ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీల్లో మీరు మీ అందరికీ తెలుసో లేదో మీరు అనుకోవచ్చు, పెన్షన్ ఇస్తారో లేదో చెప్పడం చెప్పేసినారు అని. చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట ఏ రోజు తప్పుడు, ఇచ్చిన మాటకు మించి పని చేసి మంచి పేరు తెచ్చుకోవాలని ఆలోచించే ఏకైక ముఖ్యమంత్రి. 4000 ప్లస్ నెల నెల ఏదైతే 1000 1000 తక్కువ ఉండిందో 3000, టోటల్గా 7000 రూపాయలు ప్రతి ఇంటికి పోయి ఇచ్చే విధంగా కార్యక్రమాల్ని చేపట్టాము. అంటే మొట్టమొదటిగా ఇచ్చిన మాట పెన్షన్. పెన్షన్ అనే దాన్ని ఆదివారం లీవ్ వస్తుంది, శనివారమే ఇచ్చేయండి, ఒకరోజు ముందు ఇస్తే తప్పు లేదు, వాళ్ళకి అవ్వాతాతలకి ఎన్నో ఎక్స్పెండిచర్ ఉంటుంది కాబట్టి వన్ డే బిఫోర్ అని చరిత్రలో భారతదేశంలోనే ఒక రోజు ముందు గత 5 సంవత్సరాలు అధికారులకు జీతాలు వస్తాయో రాదో తెలియదు, నెల కొద్దికి జీతాల కోసం ఎదురు చూశారు. ప్రజలు ఓటేస్తారు కాబట్టి కొన్ని సంక్షేమాలను అడ్డం పెట్టుకొని వాళ్ళకి ఏదో మాయ మాటలు చెప్పుకొని కాలం గడిపాడు. అయితే మన ముఖ్యమంత్రి అటువంటి వ్యక్తి కాదు. ఒకరోజు ముందే ప్రతి ఒక్క ఇంటికి పోయి ఇచ్చేసి రండి అని చెప్పారంటే దూరదృష్టి. అంటే తిరిగి ఎన్నో సంవత్సరాల నుండి నిజాయితీగా నందినికి తిరుమలలో ప్రసాదాలకు వాడుతున్నారు, వాటినే ఇయ్యాలంటూ ఆదేశించి నందిని పక్క రాష్ట్రంలో నందిని డైరీకి ఆ గీ ఇవ్వడం జరిగింది. అంటే అటువంటి నిస్వార్థపరుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి. అదే మీరు గమనించారో లేదో, మీకు తెలుసో లేదో, సాక్షి పత్రిక ఉంది. సాక్షి పత్రికకి 2500 కోట్లు ఇచ్చుకున్నాడు ముఖ్యమంత్రి. తన సొంత పత్రికలో ప్రజలని తప్పుదోవ పట్టించే విధంగా అది ఒక కలపత్రంగా పనిచేసింది.
ఇక్కడ కేంద్రీయ విశ్వవిద్యాలయం ఏర్పాటు చేయాలని దీనికి సెంట్రల్ టీముని పిలిపించి మనం ఏదైతే మీటింగ్ జరుపుకుంటున్నామో ఈ ప్లేస్లో కేంద్రీయ విశ్వవిద్యాలయం ఏర్పాటు చేయాలన్న కళ ఈ సంతపేట ప్రజలకంతా కలిగి ఒక అదృష్టమని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తున్నారు. మరి దీన్ని వాళ్ళు స్టార్ట్ చేసినాక మీకు మీ పిల్లలకి మంచి మరి ఎడ్యుకేషన్, మంచి విద్య లభిస్తుందని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తున్నా. దానివల్ల మొట్టమొదటిగా ఇక్కడ ఈ స్థలంలో చేసిన దానికి మరి శాసనసభ్యుల్ని మీ అందరి తరపున కూడా నేను అభినందిస్తున్నా. అదేవిధంగా ఈరోజు 100 రోజుల్లో చేసిన దాంట్లో మరి ముఖ్యమంత్రి గారు మరి తన ప్రచార పర్వంలో ఆయన సూపర్ 6 అని 6 పెట్టాడు. ఈ రోజుకి 4 కంప్లీట్ అయింది. ఇంకా ఒకటి ఈ దీపావళికి ఏదైతే సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్ ఇస్తామన్నారో అది దీపావళికి నుంచి ఇస్తానని చెప్పడం కూడా జరిగింది. ఈరోజు ఒకసారి మీరు ఆలోచిస్తే ఇక్కడ ఉండే వాళ్ళకి అందరికీ కూడా మహిళలకి 45 సంవత్సరాలు అయితే వాళ్ళకి అందరికీ కూడా పెన్షన్ ఇప్పించి ఏర్పాటు చేస్తారన్నాడు బీసీ మహిళలకి. అదేవిధంగా మరి మామూలు పెన్షన్ మొట్టమొదటిగా ఈ పెన్షన్ అనేది స్టార్ట్ చేసింది ఎన్టీ రామారావు గారు. 35 రూపాయలతో స్టార్ట్ చేశాడు 1984లో. మరి ఈరోజు అది అంచెలంచెలుగా వచ్చి మరి ఈరోజు మీకు అందరూ కూడా తెలుసు, దాన్ని 100 రూపాయలు చేశారు, 200 చేశారు, 2000 చేశారు. మరి అప్పటి ముఖ్యమంత్రి 2019 ఎన్నికలప్పుడు ఆ ముఖ్యమంత్రి గారు వచ్చి పాత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి
చిత్తూరులో మనకు చాలా తక్కువ టైంలో సరైన వ్యక్తి MLA సరైన రావడం చాలా గొప్ప విషయం. చిత్తూరు అభివృద్ధి చెందుతుంది నాకు చాలా ఆస్వాదిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు చిత్తూరు పరిసర ప్రాంతాల్లో కూడా చూసి అదనంగా ఫ్యాక్టరీలు తెప్పించి చిత్తూరు అభివృద్ధి బాట తీసుకోవాలనే ఉద్దేశంతో మన గురజాల జగన్మోహన్ గారిని నేను ఈ సభాముఖంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే ఆయన ఫస్టే సరైన నిర్ణయం తీసుకుంటా ఉన్నాడు. అదేవిధంగా మనకు రాష్ట్ర అభివృద్ధి మీకు తెలుసు, 100 రోజులు సజావుగా జరుగుతూ ఉంది. ఆ రోజు ఇసుక తీసుకోవాలంటే ఏ ఇద్దరు ముగ్గురు, ఈరోజు ప్రతి ఒక్కరు, ఎందుకంటే వాళ్ళు ట్రాక్టర్ పెట్టుకొని వాళ్ళు అందిస్తూ వాళ్ళు టీ తాగుతూ అందరికీ ప్రతి ఒక్కరికి నిత్యావసర వస్తువుల వారుగా దొరకడం అంటే అది చంద్రబాబు నాయుడు గారు ఆశీస్సులు. అదేవిధంగా సెకండ్ అన్నా క్యాంటీన్ పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా 100 రోజుల్లో ఇంప్లిమెంట్ చేయడం చాలా గొప్ప విషయం. మీరందరూ కూడా దీన్ని అభినందించాలని కోరుతున్నాను.